ప్రతి వినాయక మండపాలకు పోలీస్ పర్మిషన్ తప్పకుండా తీసుకోవాలని దండేపల్లి ఎస్ఐ తాజుద్దీన్ తెలిపారు. గురువారం స్థానిక పోలీస్ స్టేషన్లో మీడియాతో మాట్లాడారు. మండలంలో దాదాపు రెండు వందలకు పైగా వినాయక విగ్రహాలను పెట్టారని, అందులో నూట ముప్పై మండపాలకు పోలీస్ పర్మిషన్లు తీసుకున్నారని, మిగతా మండపాలకు వెంటనే పర్మిషన్ తీసుకోవాలని వినాయక మండప నిర్వాహకులకు సూచించారు. మండపాలు, వినాయక నిమజ్జనం పలు కార్యక్రమాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వెంటనే మిగతా వారు పోలీస్ పర్మిషన్ తీసుకొని సహకరించాలని, లేనిచో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
దండపల్లి మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. దండపల్లి మండల సంబంధించిన ప్రజలు గణపతి మండపాలు నిన్న పెట్టుకోవడం జరిగింది. అట్టి మండపాలలో అందరూ కూడా పర్మిషన్ తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. అట్టి పర్మిషన్ తప్పకుండా తీసుకోవాలి. అంతేకాకుండా ఈ మండపాలు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. ట్రాన్స్ఫార్మర్, కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉండరాదు. మరియు మీరు ఒక వైర్ కలెక్షన్ ఇస్తున్నారో ఆ కలెక్షన్ సంబంధించిన దాన్ని ఏదైతే ఉంటుందో దాన్ని కరెక్ట్గా తీసుకోవాలా. పాత వైర్, జాయింట్ వైర్ తీసుకురాదు. వర్షాకాలం ఉంది, వర్షాలు వస్తున్నాయి కాబట్టి పిల్లలు జాగ్రత్తగా మండపాల దగ్గర చూస్తూ ఉండాలి. ఎలాంటి కరెంట్ షాక్ తగలకుండా చూసుకునే బాధ్యత వహించాలా. ప్రతిరోజు ఆర్గనైజేషన్ ఇద్దరిని రాత్రిపూట ఇద్దరు పండబెట్టుకోవాలా. ఎందుకు అంటే రాత్రి టైంలో మీరు ఎవరు లేకపోతే ఏదైనా జంతువు వల్ల ఏదైనా వల్ల డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రాబ్లం ఉంటుంది. దాంతోపాటు ఏదైతే మండపాల దగ్గర మనము ఈ యొక్క అన్నదానం చేస్తూ ఉంటారో అటు అన్నదానం విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. తర్వాత ఈ మండపాల్లో మనకి నిమజ్జనం వెళ్ళేటప్పుడు పోయే దారిని చూసుకోవాలా. పోయే దారి విషయంలో ఎక్కడైనా విద్యుత్ సంబంధించిన తీగలు ఊగులాడితే సంబంధిత అధికారులకు తెలియజేయాలా. నిమజ్జనం అనేది తొందరగా కంప్లీట్ చేసుకోవాలా. మరియు ప్రతిరోజు ఈ తొమ్మిది రోజుల యొక్క నవరాత్రుల భాగంగా ఎవరైతే ఈ యొక్క బాక్సులు కానీ పెట్టుకుంటే అది పది గంటలకే పెట్టుకోవాలా. సుప్రీంకోర్టు మనకి ఇచ్చిన నిర్దేశక నియమాలు పాటించాలా. తర్వాత ఇక్కడ ఎక్కడ కూడా తాగిన మైకంలో చూసే విధంగా ఇక్కడ ఉండరాదు. మీ దృష్టిలో ఎక్కడైనా ఇట్లా అవాంఛనీయ కనిపించినట్లయితే మా దృష్టిలో పెట్టుకోరు. అందరికీ మరొకసారి గణపతి నవోత్సవాలు శుభాకాంక్షలు తెలుపుకుంటూ దాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని దండపల్లి పోలీస్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.